నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. నేను ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు నేను తెలియపరచనున్నాను. ప్రపంచంలో తులారాశిలో జన్మించినటువంటి వారు ఎవరున్నా కూడా, ఏ మూలకున్నా, ఏ ఏ ప్రాంతంలో, ఏ కుగ్రామంలో ఉన్నా కూడా మీకు ఒక మంచి టైం స్టార్ట్ అయిందండి తులారాశి వారికి. ఒక విధంగా చెప్పాలంటే మీ జీవితం ఇప్పుడు సార్థకత అనేది జరగబోతుంది. యాక్చువల్గా నా అనాలసిస్ ప్రకారం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుండి ఈ తులారాశి వారికి ఏంటంటే వాళ్ళకి రన్వే మీద పరుగులు పెడుతూ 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 ఒక్కసారి ఈ తులారాశి వారు టేక్ ఆఫ్ అయ్యారు, పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేఘాలలోనే ఉన్నారండి. ఒక విధంగా చెప్పాలంటే వీరి లక్ష్యానికి చేరువయ్యేది టైం అనేది రెండు వేల ముప్పై నాలుగు. ముప్పై నాలుగులో మళ్ళీ కిందికి సేమ్ ల్యాండ్ అయిపోతారు. అప్పుడు టేక్ ఆఫ్ అయినప్పుడు వారి చేతిలో చిల్లి కవ్వలేదు, కానీ ల్యాండ్ అయ్యేటప్పుడు మాత్రం రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం సుమారుగా యాభై కోట్లతో ల్యాండ్ కాబోతున్నారు. అవుతారండి. మీరు దీన్ని నెగటివ్గా తీసుకున్నారనుకోండి, మీరు అలాగే ఉంటారు. పాజిటివ్గా తీసుకుంటే నమ్మండి, ఖచ్చితంగా మీరు బాగుపడతారు. ఏదైనా కూడా ఒక ఏదైనా మనం ఇస్తారు ఇస్తారు ఒక అతనికి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వాలంటే మనం మాట్లాడే మాటను బట్టే ఉంటుంది. అతనికి చాలా కష్టాలలో ఉన్నాడు, నా డబ్బులు ఖచ్చితంగా ఎప్పటికైనా తిరిగి ఇస్తాడు ఆయన, ఆయన మంచివాడు. పాజిటివ్గా మాట్లాడు, నెగిటివ్ ఎందుకు మాట్లాడినా వాడు దుర్మార్గుడు, దొంగ, లంగా అని తిడితే వాడు ఎందుకు ఇస్తాడు డబ్బులు, ఇంకా నేను ఇయ్యను పో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు. అంతే కదా. అదే మనం మంచి హృదయంతో మంచిగా, పాప అతని కుటుంబ పరిస్థితులు బాగాలేవు, అతను చాలా మంచి నిజాయితీ పరుడు, ఆయనకు నేను డబ్బులు ఇచ్చినా కానీ ఎప్పటికైనా అతను నాకు తిరిగి ఇస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని మనం ఓ పది మందిలో ఉన్నప్పుడు ఈ మాట అన్నాం అనుకో, ఈ పది మందిలో ఒకడు వెళ్ళి బా నువ్వు ఏం గ్రేట్ అయ్యా నువ్వు, అతను ఇప్పటికీ నువ్వు డబ్బులు ఇవ్వకున్నా కూడా ఇస్తాడు, మంచివాడని నీ గురించి చాలా మంచి చెప్తున్నాడు, నువ్వు నిజంగా ఆయన చెప్తుంటే నాకే మంచిగా అనిపించింది అని. అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే, అబ్బా వీడు నా మీద నమ్మకం పెట్టుకున్నాడు, వీడిని మోసం చేస్తే నా వాల్యూ అనేది పోతుంది అని చెప్పేసి నీకు ఎక్కడైనా డబ్బు సమకూర్తి ఏం చేస్తాడంటే అతను ఫస్ట్ ఎవరికి ఇస్తాడంటే పాజిటివ్గా మాట్లాడిన వాడికే ఇస్తాడు. నెగిటివ్గా తిట్టిన వాడికి అసలు ఇవ్వడు డబ్బు. అంటే దీన్ని బట్టి నీకు ఏర్థం ఏమర్థమైంది? మనిషిని మనిషి ఎప్పుడైనా కూడా స్వార్థం లేకుండా, కల్మషం లేకుండా పాజిటివ్గా ఉండడం నేర్చుకుంటే మనం ఖచ్చితంగా మనం అనుకున్నది మనం సాధిస్తాం. అంతేనండి. ఒకవేళ కనుక నువ్వు నెగటివ్గానే ఉంటే నీకు ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. ఏది రాదు, ఏది జరగదు, నీ జీవితంలో ఏది జరగదు.
ఖచ్చితంగా. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయినటువంటి జర్నీ రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరానికి సుమారుగా యాభై కోట్ల రూపాయలు సంపాదించుకొని తీరుతాను. ఈ యాభై కోట్లుగా వంద కోట్లు అంటే చాలా భయపడిపోతున్నారండి. నీ గురించి నేను తగ్గుతున్నా కానీ నేను తగ్గనా సరే వంద కోట్లు సంపాదించే తీరుతారు. కానీ మీ మనస్తృప్తికైనా ఒక యాభై కోట్లే అని చెప్తున్నాను. పది సంవత్సరాలు యాభై కోట్లు సంపాదిస్తారు. ఇది అక్షరాల నిజం. మీరు వీలైతే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మొత్తం జన్మ కుండలిని జన్మ జన్మ జాతకాన్ని మనం పరిశీలన చేసిన తర్వాత మన పేరుని రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పేరు బలాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకోగలిగితే మనకు తప్పకుండా మంచి మేలు జరుగుతుందండి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి సమస్య ఎలాంటి సమస్య అయినా పరిష్కారం చూపించే మార్గం నాది, నేను చూపెడతాను. మీరు నమ్మకంతో ఒక్క అడుగు ముందుకు వేయండి. మీ పేరులో సంఖ్యాబలాన్ని తీసుకొచ్చి మీరు వెయ్యి అడుగులు పడి ఎవరిని చేయి చాచి అడగకుండా మీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండే విధంగా నేను చేస్తానండి. ఆ బాధ్యత నా మీద అప్పచెప్పండి, నాకు అప్పచెప్పండి, నేను చేసి మీకు నిరూపించి చూపెడతాను. కాబట్టి మీరు తులారాశిలో జన్మించినట్టయితే మీరు ఖచ్చితంగా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఒకసారి నన్ను పర్సనల్గా కానీ ఫోన్ లైన్లో కానీ కలవండి. హైదరాబాద్లో ప్రతి శనివారం ఆదివారం హైదరాబాద్లో అందుబాటులో ఉంటున్నాను. అదేవిధంగా విజయవాడలో కూడా నేను అందుబాటులో ఉండడం జరుగుతుంది. మీరు విజయవాడ నగర వాసులైతే ఒకసారి విజయవాడలో బుక్ చేసుకోండి, లేదంటే హైదరాబాద్ శని ఆదివారంలోనే కలిసే ప్రయత్నం చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.